Hi friends, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో వీడియోలో తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్దాం. మరి
కువైట్లో ఒక దినారుకు వచ్చి మన ఇండియన్ రూపీస్లో 286 రూపాయల 20 పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్. అదే ఇంటికి 1000 రూపాయలు వేసుకోవాలి అనుకుంటే 3 దినాల 494 పిల్స్ అయితే చెల్లించాలి. 10,000 రూపాయలకైతే కనుక 34 దినాల 940 పిల్స్ అయితే చెల్లించాలి. 20,000 రూపాయలకైతే కనుక 69 దినాల 880 పిల్స్ అయితే చెల్లించాలి. 30,000 రూపాయలకైతే కనుక 104 దినాల 820 పిల్స్ అయితే చెల్లించాలి. 40,000 రూపాయలకైతే కనుక 139 దినాల 76 పిల్స్ అయితే చెల్లించాలి. 50,000 రూపాయలకైతే కనుక 174 దినాల 700 పిల్స్ అయితే చెల్లించాలి. అదే 1,00,000 రూపాయలు మనం ఇంటికి వేసుకోవాలి అనుకుంటే 349 దినాల 400 పిల్స్ అయితే చెల్లించాలి. ఇది ఇవాళ కువైట్లో దినార్ రేటు విలువ అయితే కనుక నిన్న కువైట్లో ఒక దినార్కు వచ్చి మన ఇండియన్ రూపీస్లో 280 రూపాయల 2 పైసలు అయితే ఉండగా నిన్నటికి ఈ రోజుటికి 28 పైసలు అయితే 18 పైసలు అయితే పెరిగి 286 రూపాయల 20 పైసల వద్ద అయితే చేరుకుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన దినార్ రేట్ అయితే కనుక. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.